Hi everyone, this is Madhu. First అయితే వీడియో స్కిప్ చేయకుండా చూడండి. నేనైతే మా విలేజ్ శ్రీకాకుళం వెళ్తున్నాను, మ్యారేజ్ ఉందని చెప్పేసి. సో నేను వెళ్ళేటప్పుడు అది హైవే మీద ఆఫ్ చేశారు, బాగా అందరికి ఆకలేస్తున్నట్టుంది. సో ఇది హైవే మీద అండి, శ్రీకాకుళంకి కొంచెం ముందనమాట. ఇక్కడైతే అందరు దిగి భోజనాలు చేస్తారు. నేను మాత్రం నాకు అక్కడ కొంచెం అంత మంచిగా అనిపించలేదు. అందుకని నేనైతే ఒక నువ్వుల ప్యాకెట్ను కొంచెం వాటర్ తీసుకున్నాను, వాటర్ బాటిల్ ఒకటి. అది తీసుకున్న తర్వాత చూశారు కదా, నువ్వుల ప్యాకెట్ అయితే తీసుకున్నాను. తీసుకొని ఎంతో తినేస్తాను అనుకున్నాను కానీ తినలేకపోయినా. కొంచెం వాటర్ తాగి ఇంకా సైలెంట్గా కొద్దిసేపు వీడియో తీద్దామని ఇంకా వీడియో తీస్తూనే ఉన్నాను. చూశారు కదా, ఇంకెట్లా షా మళ్ళీ హైవే మీదకి ఎక్కింది బస్సు, ఇంకా వస్తూనే ఉన్నాము. నేనైతే మ్యారేజ్కి వస్తున్నానండి. మా ఇంటి దగ్గర కొంచెం వీడియోస్ అంటే యాక్చువల్గా మా బావగారు కూతురు, మా హస్బెండ్ వాళ్ళ చిన్నాన్న పెద్దనాన్న పిల్లలు ఉంటారు కదా, వాళ్ళ మా ఇంట్లో అంటే మా రిలేషన్లో అనమాట. వాళ్ళ అన్నయ్య పెద్ద, వాళ్ళ తన కూతురు అనమాట. వెళ్ళిన తర్వాత అక్కడ సిచ్యువేషన్స్ అని మొత్తం మీకు నేను వీడియోలో చూపిస్తానండి, తప్పకుండా చూడండి ఎండింగ్ వరకు. ఇంకొకటి ఏంటంటే నా ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే చేసుకోండి, ఈ వీడియోని లైక్ అయితే చెయ్యండి. శ్రీకాకుళం ఎలా ఉంటుందో చూపిస్తాను. ఇది నాగావళి నది అండి, ఇది కొత్త బ్రిడ్జ్ అంటారు. మన వాళ్ళు ఎవరైనా శ్రీకాకుళం వాళ్ళు ఉంటే కనుక ఖచ్చితంగా కిందన కామెంట్ అయితే చేయండి. ఇది కొంచెం సమ్మర్ వల్ల బాగా ఎండిపోయింది. ఇంకా బస్ స్టాప్కి దగ్గరలో ఉన్నాము. చూశారు కదా పచ్చటి వాతావరణము. ఇది వైకుంఠ మార్గం అనమాట, ఆ నది పక్కనే ఉంటుంది. తర్వాత ఇది ఒక గ్రౌండ్ అండి. నేను చిన్నప్పుడు ఇక్కడికి వచ్చేసి మేము హాస్టల్ చదివేటప్పుడు మాకు ఇక్కడ గేమ్స్ ఆడిపించే వాళ్ళు అనమాట. ఇక్కడ కొన్ని కొన్ని ఎగ్జిబిషన్స్ పెడుతుంటారు పిల్లలకి, చాలా చాలా బాగుంటుందండి. గ్రౌండ్ అయితే దాటిపోయాము. చిన్న చిన్న నాటి విషయాలన్నీ గుర్తొచ్చాయి గ్రౌండ్ చూడగానే. సరే ఇంకా వచ్చేసామండి దగ్గరికి, బస్ స్టాప్కి దగ్గరలో. ఇదే మా శ్రీకాకుళం బా బస్ స్టాప్ అనమాట. మీకు దగ్గరుండి క్లియర్గా చూపిస్తాను చూడండి. ఇవంతా మా ఏదైనా సొంత ఊరు వస్తే ఆ హ్యాపీయే వేరు ఉంటుంది. సో ఇంకా ఇక్కడ దగ్గరకు వచ్చే కొలది మంచి మంచి ఫ్రూట్స్, వెజిటేబుల్స్, తర్వాత ఫ్లవర్స్ అన్నీ మంచి మంచి దొరుకుతుంటాయి. చిప్స్ అని చెప్పి అవన్నీ ఇవన్నీ, కూల్ డ్రింక్స్, స్వీట్స్, ఒకటి కాదు రెండు కాదండి. కానీ ఇక్కడ ఏ వస్తువైనా కూడా ఫ్రెష్గా అయితే ఉంటుంది. ఎందుకంటే నేను చాలా చాలా టైమ్స్ కొన్నాను ఇక్కడ. ఇదేనండి మా శ్రీకాకుళం బస్ స్టాపు. మన వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక మరొకసారి చెప్తానండి, కిందన కామెంట్ అయితే చేయండి. అలాగే ఈ వీడియో ఎంతవరకు అయితే వస్తుందో నాకు కిందన కామెంట్ చేయండి, ఏ విలేజ్ వరకు అయితే వచ్చిందో. ఇదేనండి మా శ్రీకాకుళం బస్ స్టాపు. ఇంక ఇది ఎప్పుడు బాగా డెవలప్ అవ్వాలని, డెవలప్ అయినాక చూడాలని నాకు మనసులో ఎంతో కోరుకుంది. చూస్తాను ఇప్పుడు ఎలా డెవలప్ అవుతుందో. డెవలప్ అయినాకైతే మీకు ఖచ్చితంగా ఇది వీడియో పెడతాను. మా ఇంటికైతే వచ్చామండి. ఇంకా ఫ్రెష్ అప్ అయిపోయి నేను దీపారాధన చేసుకున్నాను. ఇదే మా ఇల్లు, ఇది మా ఇంట్లోని దేవాలయం అనమాట. దేవుడి గుడిని నేను దేవాలయం అని పిలుచుకుంటాను ప్రతిరోజు.
సో సింపుల్గా ఇలా చక్కగా దీపారాధన చేసుకున్నాను. తర్వాత మా ఊర్లో ఆంజనేయ స్వామి టెంపుల్ ఉందండి, న్యూగా మేము కట్టించుకున్నాము. ఇక్కడ దీపారాధన చేసి కాసేపు దండం పెట్టుకున్న తర్వాత నేను టెంపుల్కి వెళ్ళాలని అయితే ఫిక్స్ అయ్యాను. అది మొత్తం ఫ్రూట్స్ తెప్పించుకున్నాను గుడికి వెళ్ళాలని చెప్పేసి. యాక్చువల్గా ఇంకా స్టార్ట్ అయ్యాను టెంపుల్కి వచ్చానండి. ఇదిగో తన పంచముఖ ఆంజనేయ స్వామి అనమాట. ఇక్కడ ఇది అసలు యాక్చువల్గా పంచముఖ ఆంజనేయ స్వామి టెంపుల్ కట్టాలంటే నార్మల్ విషయం కాదు, కానీ మా అదృష్టం మాకు దొరికింది. ఫస్ట్గా అయితే నేనైతే వచ్చి గుడి చుట్టూ పదకొండు ప్రదక్షిణలు చేసుకొని వినాయకుని వారిని దర్శించుకొని శుభ్రంగా లక్ష్మీదేవిని పూజించుకొని ఆంజనేయ స్వామి దగ్గర కొద్దిసేపు కూర్చొని మెడిటేషన్ చేసుకున్నాను. పంచముఖ ఆంజనేయ స్వామి అసలు ఎంత పవర్ఫుల్ అంటే నిజంగా అమేజింగ్ అండి. దానికి ఒక పెద్ద చరిత్రనే ఉంది. మీకు ఆ విషయాలు నేను తర్వాత చెప్తాను. మా చుట్టుపక్క అనమాట ఇది, మా గుడి చుట్టుపక్కల. అదిగోండి ఇదంతా కూడాను మీకు ఒకసారి విలేజ్ మొత్తం వీడియో తీసి కూడా నేను మీకు పెడతాను. మరొకసారి చూపిస్తున్నాను, దండం పెట్టుకోండి. అయితే ఇప్పుడైతే మొత్తానికి మ్యారేజ్కి స్టార్ట్ అయ్యారండి. పెళ్లి కూతుర్ని మొదటగా తీసుకెళ్తున్నారు. తను మా వదిన, మా తోటికోడలు వాళ్ళ మా మదర్ అనమాట. తనే పెళ్లి కూతురు. వాళ్ళ మమ్మీ అనమాట. బిందెతో నీళ్ళు పట్టుకొని ఎదురొస్తూ ఉండింది. అందరూ దగ్గరుండి సాగనంపుతున్నారు తనకి. ఫస్ట్ మార్నింగ్ ఇది. వాళ్ళు చూశారు కదా, మా అక్క తను, మా తోటికోడలు. తను తీసుకొని వస్తున్నప్పుడు పెద్దలు సజెషన్ చెప్తున్నారు, ఇలా రావాలి అలా చెయ్యాలని చెప్పేసి. తను మా అత్తమ్మ, మా హస్బెండ్ వాళ్ళ పిన్ని అనమాట, పెద్దమ్మ సారీ, తను వాళ్ళ పెద్దమ్మ, తిను మా అత్తమ్మ, తిను మా అక్క అనమాట. వీళ్ళందరూ మా తోటికోడళ్ళు, వీళ్ళందరూ మా అక్కలు, మా అత్తమ్మలు, మా అన్నయ్యలు ఇక్కడ అందరూ ఉన్నారు. మొత్తానికైతే ఆ అమ్మాయిని అయితే పంపిస్తున్నాము హ్యాపీగా. తను ఇంకా ఫస్ట్ అయితే మండపానికి వెళ్ళాలి కదా, అదే పెళ్ళికొడుకు వాళ్ళ ఇంటికి వెళ్ళాలి కదా. సో మార్నింగ్ టైం ఇట్లా బయలుదేరి తను వెళ్ళిపోయింది. ఫైనల్గా అయితే మేమైతే మొత్తం వ్యాన్లోని తను వెళ్ళిన తర్వాత లంచ్కి టైంకి ఒక వన్ అవర్ ముందు ఇట్లా బయలుదేరినాము. చాలా చాలా హ్యాపీ అనిపించింది. మా ఊరు చూపిస్తున్నాను కదా, ఊర్లో స్టార్ట్ అయినాం అనమాట మేమందరమే, తిను హస్బెండ్. సో ఊర్లోని ప్రశాంతంగా మా ఊరు నుంచి స్టార్ట్ అయ్యాము. చుట్టుపక్కల మొత్తం చూస్తున్నారు కదా ఎలా ఉందో ఏరియా. చాలా చూసారు కదా ఫ్రెండ్స్, పెళ్ళికైతే వచ్చామన్నమాట. తిను మా తోటికోళ్ళ కూతురు ధరణి పేరు, బుజ్జి తల్లి. తనకు అన్నం తినిపించడానికి వాళ్ళ మమ్మీ రైస్ అయితే తీసుకొచ్చింది. చిట్టి చిట్టి నవ్వులు నవ్వుకుంటూ మా చిట్టి తల్లి చక్కగా భోజనం అయితే చేసిందండి. ఇంకా అదిగో తను అసలు చాలా చాలా సైలెంట్ మా ధరణి, నా బంగారు తల్లి. ఆ మాట ఈ మాట చెప్పుకుంటూ తినిపించింది అనమాట వాళ్ళ మమ్మీ. తను వాళ్ళ అత్త, అంటే మా ఆడపడు, మా తోటికోడలు తమ్ముడు భార్య అనమాట. ఈ బుడ్డోడు నా కొడుకు. మొత్తానికైతే ఏ బాధలో ఏ తిప్పలో పడి భోజనం అయితే తినిపించేస్తుందండి వాళ్ళ మమ్మీ. నేనైతే నాకు ఒకటే పని, వీడియో తీసుకున్నాను. తనతో కాసేపు వాడు ఆడుకునేటప్పుడు ఆడుకున్నాను, తినేటప్పుడు డిస్టర్బెన్స్ చేయకూడదు కదా, తను ప్రశాంతంగా తినాలని చెప్పి నేను తన్ని ముచ్చటగా వీడియో తీస్తూనే ఉన్నాను. ఫైనల్గా అయితే మా చిట్టు తల్లి అయితే మా చిన్నారి తల్లి ఫుడ్ అయితే తినేసింది ఫైనల్గా. ఇంకా మేము రెస్ట్ తీసుకోవాలని మా మరిది వాళ్ళు రమ్మని చెప్పారు. అక్కడ కొంచెం సమ్మర్ కదా, చాలా వేడిగా ఉందని చెప్పేసి. సో మేమైతే వాళ్ళ ఇల్లు శ్రీకాకుళంలో ఉంటుంది. సో మేము మళ్ళా కొంచెం విలేజ్ నుంచి శ్రీకాకుళము వెళ్ళినామన్నమాట. మా మరిది అయితే మంచి మర్యాదలు చేశాడు మాకు, చక్కగా ఏసీ గట్రా వేశాడు, హ్యాపీగా రెస్ట్ తీసుకున్నాము. ఫ్రూట్ జ్యూస్లు అన్నీ తీసుకొచ్చాడు, తాగాము, హ్యాపీగా రెస్ట్ అయితే తీసుకున్నాము. కాకపోతే మా చిట్టు తల్లి నా బిట్టు కొడుకు ఉన్నాడు, వాడితో అంత బాగా ఎంజాయ్మెంట్ అనిపించింది. పడుకోవాలని డిసైడ్ అయ్యి వెళ్ళినా, కాకపోతే పడుకోవడైతే అవ్వలేదు. ఎలా అలర్ట్ చేశారో ఈ వీడియోలో మీకు చూపించేస్తాను చూడండి ఒక్కసారి. చూసారు
ఇప్పుడు చెప్పు. చిన్నపిల్లల్ని అనుకోవద్దు అంకుల్.
చిన్నపిల్లని కాదు అంకుల్.
అంకుల్ అంకుల్.
చిన్నపిల్లని కాదు అంకుల్, ముసలోని.
శివ శివ అని
శివ. నీ పేరేంటి బాబు? శివ. శివ.
నువ్వు చెప్పు బిట్టు, నువ్వు చెప్పు.
నా పేరు శివ.
ఉండు ఉండు బిట్టు బిట్టు ఇటు చూడు.
నేను కలిసిపోతాను.
ఇటు చూడు. ఆ పిల్లకి దాన్ని రుబ్బేస్తున్నాడు ఆ సింహాన్ని.
శివ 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 శివాయిస్కా శివాయిస్కా బూమ్ చిక్ చిక్ బూమ్. ఆరా రుద్ర శివాయిస్కా శివాయిస్కా బూమ్ చిక్ చిక్ బూమ్. ఆరా శివ శివ శివ. చిన్న పిల్లని అనుకో.
చూశారు కదా, మనోడు కొంచెం బొమ్మలు ఎక్కువ చూస్తాడనమాట. ఆ జుబాయిష్కా శివ చూసి వాడు అట్లా వాడు చేసిన అల్లరి చాలా ముద్దుగా అనిపించింది. తిను మా తోటికోళ్ళ కూతురు, ఇందాక చూపించాను కదా భోజనం చేస్తూ కనిపించింది ధరణి. తన బొమ్మను తనే చూస్తూ సరదా పడుతూ అరిచేస్తుంది నా బంగారు తల్లి. ఇలా అనమాట ఇంట్లో ఎలా ఉండింది. ఒకసారి మళ్ళీ వీడు బాగా చూసేద్దాం.
ఇలా ఇలా ఇగో బిట్టు బిట్టు ఇటు ఇలాగా.
బూమ్ చిక్ చిక్ బూమ్.
చూసారు కదండి మా బిట్టు అల్లరి. మేమైతే రిటర్న్ రెడీ అయినాము. ఆ రిటర్న్ రెడీ అయిపోయి మళ్ళీ రిటర్న్ మ్యారేజ్కి అయితే వెళ్తున్నాము. నైట్కి మ్యారేజ్ అనమాట. ఎయిట్ వరకు marriage, eight to eight thirty వరకు మ్యారేజ్ కంప్లీట్ అవుతుంది. సో మేము ఫ్రెష్ అయ్యి రెడీ అయ్యి మళ్ళీ హైవే మీద నుంచి మళ్ళీ వెళ్తున్నాం అనమాట. చాలా పిల్లలతో టైం స్పెండ్ చేసినప్పుడు చాలా హ్యాపీగా అనిపించింది. మా మా ఫస్ట్ అయితే మా బొడ్డాడు మాటలు వినండి ఏమంటున్నాడు.
హాయ్ ఫ్రెండ్స్, మ్యారేజ్కి వెళ్తున్నాం ఫ్రెండ్స్.
మీరు బాగున్నారా ఫ్రెండ్స్?
సిద్ధు.
అన్నయ్య.
డాడీ, పెద్ద మమ్మీ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్.
మీ నా మీ నాగోదినికి అక్క అని పిలిచాడు ఈడు.
ఆ ఛానల్ని ఛానల్ని చెప్పు, ఛానల్ని ఇలాను ఇలాను చేయండి ఫ్రెండ్స్.
అలా అలా అక్కడ చూడరా, వేసారు. సరే ఉండండి. అబ్బా,
మేము మాత్రం వచ్చు.
మా శివాన్ని ఫ్రెండ్స్ చెప్పు.
ఎవరు ఇలాగ వేసారేటో.
అదిగో
డీజే ఉండు.
బాయ్ చెప్పు అందరికీ, బాయ్ ఫ్రెండ్స్.
ఊరు బగ్గి చూడు ఎలాగ ఉందో.
ముద్దు పెట్టి ఇటు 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 చూడు, ఇలాగ ఇలాగా ఇగో
అలా బగ్గి చూడు ఎంత వెరైటీగా ఉంది గుర్రాలతోటి.
గుర్రాలు గోవిందపురం ఇక్కడ ఎక్కడ ఉండదు కదా.
ఇలా చెప్పు, ఇలా చెప్పు, ఇలాగా. అది
ధరణి ఇటు చూడు. Dharani phone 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 Dharani phone Dharani phone చూసింది.
చిన్న లాక్ ఓపెన్ చేసి ఎవరు ఫోన్ చేస్తారు?
హాయ్ ఫ్యాన్స్, మేమైతే పెళ్ళికి వెళ్తున్నాం. ఇదిగోండి మా బిట్టుగాడు, ఇటు చిట్టుగాడు, అటు డాడీ, అటు వాళ్ళ మమ్మీ.
నన్ను చూపించకు డాడీ.
వెనక చూడండి ఫ్రెండ్స్,
ఆయనకు బుల్రాజు ఉన్నాడు చూడండి ఫ్యాన్స్.
డిక్కీలో పెట్టేసాము.
డిక్కీలో ఏడిసాం ఫ్యాన్స్.
డ్రైవింగ్ ఫ్రెండ్స్, డ్రైవింగ్.
డ్రైవింగ్ బై మా బాబాయ్ ఫ్యాన్స్, బాబాయ్. ఇటు పక్క మా చిన్న ఫ్యాన్స్.
వెనక డిక్కీలో ఉంచేసారు అడిగి.
వెనక డిక్కీ ఫ్యాన్స్.
సరిగ్గా కూర్చోవే.
చూశారు కదా మా పిల్లలు మొత్తం అల్లరి. మేమైతే టెంపుల్కి నైట్ వచ్చేసాము. మా చిట్టి తల్లి బుల్లి బుల్లి అడుగులు వేస్తూ నడుచుకుంటూ వస్తుంది. రాముల వారిని దర్శించుకున్నాము. చూసారు కదా ఫ్రెండ్స్, పెళ్ళి ఊరు అంతా మంచిగా అయింది. పెళ్ళి పిక్స్ అనమాట ఇవన్నీ. నేను మరొకసారి అడుగుతున్నాను, ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే చేసుకోండి. పెళ్ళి అయితే అంత హ్యాపీగా జరిగిపోయింది. పెళ్ళి వైబ్స్ అనమాట ఇవన్నీ. మా తోటికోళ్ళు, మా మరిది తిను, పెళ్ళి కూతురు అనమాట. పెళ్లి కూతురు చాలా చక్కగా అందంగా లక్ష్మీదేవిలాగా ఉంది. ఈడు నా కొడుకు గొప్ప వేషాలు వేసాడు పెళ్ళిలో, రకరకాల ఫొటోస్ స్టైల్స్ చేసుకున్నాడు. ఈ విధంగా పెళ్ళి అయితే చాలా హ్యాపీగా జరిగింది. నా వీడియో మీ అందరికి నచ్చి ఉంటుందని అనుకుంటున్నాను. దయచేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నాలాంటి వాళ్ళు కూడా సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మరిన్ని మంచి మంచి వీడియోస్తో మీ ముందుకు వస్తాను friends. Thanks for watching. Bye.